Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నేడు ఏపీ ఈ క్యాబినెట్ భేటీ, హాజరు కానున్న మంత్రివర్గాలు. కవిత రాకతో కన్నీళ్లు పెట్టుకున్న కార్యకర్తలు, సంబరాల్లో పార్టీ శ్రేణులు. పెళ్లి ఎప్పుడు ఎక్కడ? చై శోభిత పెళ్లిపై క్లారిటీ ఇచ్చిన నాగచైతన్య. గంట గంటకు పెరుగుతున్న వరద ఉధృతి, 2 లక్షల క్యూసెక్కులకు పైగా నీటి విడుదల. సచివాలయంలోని సీఎం ఛాంబర్లో ఉదయం 11 గంటలకు సమావేశం ప్రారంభం కానుంది ఏపీ ఈ క్యాబినెట్. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగే మంత్రివర్గ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయాలకు ఆమోదం తెలపనుంది. అయితే ఈసారి మంత్రివర్గ సమావేశం పేపర్లెస్ నిర్వహించనున్నారు. ఇంతకు ముందు వరకు కేబినెట్ సమావేశానికి వచ్చే మంత్రులకు నోట్ అందజేసి నిర్వహించేవారు. అయితే ఇప్పుడు అందుకు భిన్నంగా ఈ కేబినెట్ నిర్వహిస్తున్నారు. 2014, 2019 వరకు టీడీపీ హయాంలో ఈ కేబినెట్ సమావేశాలను నిర్వహించిన విషయం తెలిసిందే. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేబినెట్ సమావేశాలకు స్వస్తి పలికారు. గత మంత్రివర్గ సమావేశంలోనే సీఎం చంద్రబాబు తదుపరి మంత్రివర్గ సమావేశాలు పేపర్లెస్ నిర్వహించాలని అధికారులకు సూచించారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఈ కేబినెట్ నిర్వహణకు ఏర్పాట్లు చేశారు. Delhi liquor policy, ED, CBI కేసుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరైన విషయం తెలిసిందే. దీనితో ఆమె తిహార్ జైలు నుంచి మంగళవారం రాత్రి 9 గంటల సమయంలో విడుదలయ్యారు. జైలు నుంచి కవిత బయటకు రాగానే కొడుకు భర్తను హత్తుకుని కన్నీరు పెట్టుకున్నారు. అనంతరం సోదరుడు కేటీఆర్, హరీష్ రావును ఆలింగనం చేసుకుని భావోద్వేగానికి గురయ్యారు. కవిత జైలు నుంచి బయటకు రాగానే అప్పటికే భారీ సంఖ్యలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నేతలు అక్కడకు చేరుకుని కవిత డాటర్ ఆఫ్ ఫైటర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో ఆ ప్రాంతంలో కొద్దిసేపు భావోద్వేగపూరిత వాతావరణం నెలకొంది. అనంతరం ఎంపీ, ఎమ్మెల్యేలు పార్టీ నేతలతో కలిసి నేరుగా ఢిల్లీ వసంత విహార్లోని తెలంగాణ భవన్కు కవిత వెళ్లారు. తెలంగాణ భవన్లో ఆమెకు పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు.
హైదరాబాద్లోని హిమాయత్ నగర్లో ఓ వస్త్ర దుకాణం ఓపెనింగ్కి అక్కినేని నాగచైతన్య గెస్ట్గా వచ్చారు. ఈ కార్యక్రమానికి హాజరైన చైతన్యాన్ని షోరూం యాజమాన్యం భారీ స్వాగతం పలికారు. కారులో హిమాయత్ నగర్ చౌరస్తా నుంచి షోరూం వరకు నాగచైతన్యను డప్పు చప్పుళ్లతో ర్యాలీగా తీసుకొచ్చారు. దీనితో చైతన్య చూసేందుకు అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో వచ్చారు. ఇక షాపింగ్ మాల్ ఓపెనింగ్ అనంతరం మీడియా అడిగిన ప్రశ్నలకు నాగచైతన్య జవాబిచ్చారు. శోభితా ధూళిపాలతో మీ పెళ్లి గ్రాండ్గా చేసుకుంటున్నారా లేక సింపుల్గా వెడ్డింగ్ అని అడిగితే క్లారిటీ ఇచ్చేశారు చైతు. నాకు పెళ్ళంటే నా మనసుకు దగ్గరైన వాళ్ళందరూ ఉండాల్సిందే, అది భారీగా చేసుకోవాలని ఏం కాదు, కానీ మన సంస్కృతి సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకోవడమే నాకు ఇష్టం, అలానే చేసుకుంటా. వెడ్డింగ్ హైదరాబాద్లో ఉంటుందా ఎక్కడ ఉంటుంది అనేది త్వరలోనే చెప్తానంటూ చైతు జవాబిచ్చారు.
అమ్మో అమ్మో, దాని గురించి ఎందుకండి ఇప్పుడు తస్వా స్టోర్ ఓపెనింగ్ గురించి ఉన్నాము. దాని గురించి ఏదైతే కమెంట్స్ ఉన్నాయో నాన్న ఆల్రెడీ ట్విట్టర్ లో పెట్టారు అఫీషియల్ గా. So we'll leave it at that for now.
So, my Okay, Judge.
తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి.
Are you going to have a simple wedding or a big fat wedding?
I don't know what is a big. <laughs> నాకు పెళ్ళంటే it's always to have people who mean a lot to me. It doesn't have to be big, but the people who mean a lot to me and also keeping all the cultures and traditions in mind. So that's how I like to.
So it will be in Hyderabad or?
చెప్తాను.
Mahabub Nagar Jurala project దగ్గర కొనసాగుతున్న వరద ఉధృతి. గంట గంటకు వరద ప్రవాహం పెరగడంతో ప్రాజెక్టులో 45 గేట్లు తెరిచి శ్రీశైలం అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇక ప్రాజెక్టు ఇన్ఫ్లో వచ్చి 2,18,000 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 2,11,317 క్యూసెక్కులు ఉంది. నీటి సామర్థ్యం 9,657 టీఎంసీలుగా పరిగణించబడింది. చూసారు ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.